కలర్స్ని బట్టి కూడా మనం స్టిచ్ చేసేటప్పుడు మన మూడ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది ఎంతమంది గమనించారనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. కానీ ఇది అన్ని సీజన్లో దొరకదు కదా, దీనికి ఏంటి ఆల్టర్నేట్ అనేసి కూడా అడుగుతున్నారు. హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ వీడియోలో ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. మనకి ఈ రంగుల ప్రపంచంలో మనం ఎన్నో కలర్స్ అయితే ఈ టైలరింగ్లో చూస్తూ ఉంటాం. అసలు టైలరింగ్కి మనకి ఈ హోలీ కలర్ఫుల్ హోలీకి ఏంటి రిలేటెడ్, ఏంటి సంబంధం అనేది నాకు అనిపించింది, మీతో షేర్ చేసుకుంటానండి. అయితే ఈరోజు అయితే నేను స్టిచ్ చేసినవి, ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయింది. మార్నింగ్ 10 o'clock అయితే నేను స్టిచ్చింగ్ కూర్చున్నాను. వర్క్ అనేది ఇంట్లో వర్క్ అనేది కంప్లీట్ చేసేసుకొని ఇది ఒకటి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేశాను. ఇదిగోండి ఇలా వస్తుంది పీకాక్ డిజైను, ఇలా హ్యాండ్ హాఫ్ హ్యాండ్స్ అనమాట. ఇదిగోండి మీకు డిజైన్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇవి నేనే వేయిస్తుంటానండి. ఓకే, నేనైతే ఇంట్లో మిషన్ మెయింటైన్ చేయలేను కదా, నాకు అలా టైం సెట్ అవ్వదనేసి ఫ్రెండ్ దగ్గర ఇస్తూ ఉంటాను, తను వేస్తుంది డిజైన్స్. అయితే నేను ఆర్డర్ తీసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి వర్క్ అయితే. ఓకే, ఇది ఒక బ్లౌజ్ ఫినిష్ చేశాను. అలాగే ఇది మరొక బ్లౌజ్ అనమాట, పైపింగ్ బ్లౌజు. ఓకే చూడండి, హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు చాలామంది ముడతలు వస్తున్నాయి అక్క, గమ్ యూజ్ చేస్తారా, మాకైతే ముడతలు వస్తున్నాయి, మీది నీట్గా ఉంది అనేసి అడుగుతున్నారు. దాని గురించి నేను మరొక వీడియో చేస్తాను. నేనైతే ఎటువంటి గమ్ అయితే అస్సలు యూజ్ చేయనండి. నేను అసలు ఆ మెథడ్ అయితే నాకు తెలీదు, నేను ఎప్పుడు ట్రై చేయలేదు కూడా. కానీ బోటిక్ ఫినిషింగే ఉంటుంది చూడండి, ఎక్కడైనా ఒక ముడత కూడా రాదనమాట. లైనింగ్ ఈ సిల్క్ క్లాత్కి నీట్గా స్టిచ్ చేసేసి ఐరన్ చేసేస్తాను. నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు 1 by 1 share చేస్తాను. అదే విధంగా ఇది మరొక బ్లౌజ్, ఇది టీచర్ గారిదండి. అంటే తను సింపుల్గా కావాలి కానీ కొంచెం ఏదన్నా డిజైన్గా కావాలి అన్నారు. అందుకోసం బ్యాక్ అనేది నెక్కుకి ఇలా పైపింగ్ వేసేసి, ఇవి ఇంకా ఐరన్ చేయలేదు చూడండి. హ్యాండ్స్కి మాత్రమే ఇలాగా పోట్లీ బాల్స్ అనేది పెట్టాను అనమాట. ఓకే, నన్ను ఒకరు మెసేజ్లో అడిగారండి పోట్లీ బాల్స్ లోడింగ్ తోటి ఎలా స్టిచ్ చేయాలని. నేను తప్పకుండా వీడియో షేర్ చేస్తాను. నేను ఇది నెక్కుకు వేయలేదు కాబట్టి ఇది షూట్ చేయలేదు, మరొక బ్లౌజ్ ఉంది, నేను తప్పకుండా పెడతాను అనమాట. ఇది ఓన్లీ హ్యాండ్స్ వరకే, అంటే టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కొంచెం డీసెంట్గా అయితే ఇష్టపడతారు కదా, వాళ్ళ కోసం ఓన్లీ పైపింగ్ నెక్కి వేసేసి ఇలాగ. మేము ఉండే ఏరియాలో ఎక్కువ మంది ఎంప్లాయీస్ అండి, టీచర్స్ ఎక్కువగా ఉంటుంటారు, వాళ్ళకి ఎలా నచ్చుతుందో అలాగే స్టిచ్ చేసి ఇస్తాను నేను. ఓకే, మన టాపిక్ వచ్చేసి అసలు టైలర్స్కి ఈ కలర్ఫుల్ రంగుల ప్రపంచం ఏంటి, రిలేటెడ్ ఏంటి, దానికి సంబంధం ఏంటి అనేది మీకు నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. ఏమంటే స్టిచ్చింగే ఉందనుకోండి, మనం అన్ని కలర్స్ మనకు వచ్చే బ్లౌజెస్లో, డ్రెస్సెస్లో, మనకు వచ్చే డిజైన్స్లో మనం చూస్తూ ఉంటాం.
అదేవిధంగా ఆ కలర్స్ని బట్టి కూడా మనం స్టిచ్ చేసేటప్పుడు మన మూడ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది ఎంతమంది గమనించారనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా చాలామంది కనెక్ట్ అవుతున్నారు, అంటే చాలా డౌట్స్ అడుగుతున్నారు. మీరు చెప్తుంది కరెక్టేనక్క, మేము కూడా అలాగే అనుకుంటున్నాము, మీరు పెట్టే టిప్స్ నాకు యూజ్ అవుతున్నాయని. అలాగే నేను మనకు కొంచెం బ్రెయిన్ అనేది స్టిచ్ చేసేటప్పుడు షార్ప్గా ఉండాలి అనేసి మీకు ఒక వీడియో అయితే షేర్ చేశాను. అందులో ఉసిరికాయ టిప్ ఒకటండి. ఇదైతే చాలామంది మెసేజ్ చేశారు, అక్క చాలా బాగుంది, మేము కూడా ట్రై చేస్తాం. కొంతమంది ఒక 2 డేస్ నుంచి ట్రై చేస్తున్న వాళ్ళు కూడా మెసేజ్ చేశారు. కానీ ఇది అన్ని సీజన్లో దొరకదు కదా, దీనికి ఏంటి ఆల్టర్నేట్ అనేసి కూడా అడుగుతున్నారు. దాన్ని ఈ వీడియోలో మీకు నేను గుర్తొచ్చింది మళ్ళీ మర్చిపోతాను అనేసి దీంట్లోనే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే అండి, ఇలాగా నాటు ఉసిరి అయితే మనకు అన్ని సీజన్స్లో దాదాపు దొరకకపోవచ్చు మీరుండే ఏరియాలో. ఇప్పుడు సీజన్కి సంబంధం లేకుండా అయితే చాలా వరకు దొరుకుతున్నాయి. నాకైతే ఎప్పుడూ దొరుకుతూనే ఉన్నాయి. కాకపోతే నాటు ఉసిరి అంటే ఒక 6 మంత్ 4 మంత్ దొరికి తర్వాత దొరకదు కదా. నార్మల్ ఉసిరి ఎప్పుడు దొరుకుతుంది చూడండి. లేదు మీకు అట్లా కూడా మీకు అవకాశం లేదు అంటే ఇవి వచ్చిన సీజన్లో మనం యూజ్ చేసుకొని సీజన్ లేనప్పుడు ఏం చేయొచ్చు అంటే మనకి ఇక్కడ డ్రైగా దొరుకుతాయి అన్నమాట. మనకి ఉసిరికాయలు డ్రైగా దొరుకుతాయి. ఇది స్వీట్ క్యాండీ అని, అంటే ఆమ్లా క్యాండీస్ అని, ఇవి స్వీట్ అన్నమాట. నేను యూజ్ చేయను, నాకు స్వీట్స్ అంటే అసలు ఇష్టం ఉండదు, ఇందులో కూడా స్వీట్ ఇష్టపడను. కానీ ఇవి బాబుకి చాక్లెట్స్ బిస్కెట్స్ తినే బదులు ఇవి అప్పుడొకటి అప్పుడొకటి బాబు తింటాడనేసి ఇవి ఆమ్లా స్వీట్ క్యాండీస్ అని ఇవి తెప్పించాను. ఇవి ఉంటాయి ఎప్పుడు ఇంట్లో, ఇలా డబ్బాలో స్టోర్ చేసి తను స్నాక్స్ తినే దగ్గర నేను పెడతాను అనమాట. అందువల్ల పిల్లలు కూడా తినడానికి అవుతుంది. కాకపోతే దీంట్లో కూడా సాల్ట్ కూడా ఉంటాయండి. ఇప్పుడు ఇది స్వీట్ది చూపించాను కదా, బాగానే ఉంటుంది, మనం తినడానికి బాగానే ఉంటుంది. కాకపోతే దీంట్లో ఉన్నది ఏంటంటే నేను గమనించింది అంటే ఇందులో సాల్ట్ కూడా ఉంటుంది. సాల్ట్ వేసింది స్వీట్ కాకుండా సాల్ట్ కూడా మీరు యూజ్ చేయొచ్చు. అంటే సాల్టెడ్వి ఆమ్లా క్యాండీస్ అని సాల్టెడ్వి దొరుకుతాయి, అవి కూడా యూజ్ చేయొచ్చు. కానీ నేను గమనించింది ఏంటంటే ఎప్పుడైనా రియాలిటీ రియాలిటీ ఏనండి. మనం అలా దొరికేది తింటేనే మనకు ఆ ఒక ఫీలింగ్ కానీ అంతా మనకి హెల్త్కి బాగుంటుంది. మరి దొరకనప్పుడు ఆల్టర్నేట్ అంటే మీరు అలా కూడా చూడొచ్చు, డ్రైగా దొరికే కూడా మీరు తిని చూడండి. కానీ ఇవి తిన్నప్పుడు ఏమంటే మనకి వాటర్ మీద ఎక్కువ అనిపిస్తుంది అన్నమాట. ఇవి తినగానే డ్రైవి తినగానే వాటర్ మీద అనిపించదు. అదే కనుక మనం ఇవి తిన్నాం అనుకోండి, ఎప్పుడు వాటర్ తాగాలనేసి మనకు అనిపిస్తూనే ఉంటుంది. ఆ నోట్లో ఉన్న ఫ్లేవర్ పోయే వరకు వాటర్ తాగాలనిపిస్తుంది. ఇది ప్లస్ అవుతుందని నేను అందుకే మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అందుకని నేను మీకు డ్రైవ్ అయితే సజెస్ట్ చేయలేదు. నాకు ఇద్దరు ముగ్గురు కమెంట్ చేశారు, అక్క దీనికి దొరకనప్పుడు ఏంటి ఆల్టర్నేట్గా అంటే ఇది యూస్ చేయొచ్చు, డ్రైవి కానీ మీరు స్వీటీ కానీ. ఓకే, అందుకని మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఓకే, మన టాపిక్ వచ్చేసి అదే చెప్పాను కదా, టైలరింగ్కి మనకి ఇలాగ హోలీకి ఏంటి రిలేటెడ్ అంటే మ్యాక్సిమం హోలీలో ఉండే కలర్స్ అన్నీ కూడా మనం టైలరింగ్లో చూస్తుంటాము. మనకు వచ్చే బ్లౌజెస్లోనే ఫస్ట్ చూస్తాము. ఇదిగోండి ఇలాగా గ్రీను, బ్లూ, ఇలాగా ప్యారెట్ గ్రీను, అదేవిధంగా మంచి కలర్ పింక్. పింక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, పింక్. ఇలాంటి అన్ని కలర్స్ మనం చూస్తాం. ఇలాంటి కలర్స్ వచ్చినప్పుడు మనం కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. డిఫరెంట్ డిజైన్స్ వచ్చినప్పుడు మనకి ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. కానీ మరికొన్ని కలర్స్ మనం స్టిచ్ చేసేటప్పుడు చూడండి, డార్క్ కలర్స్ అంటే ఇప్పుడు ఇలాంటి కలర్స్, ఇలాగా డార్క్గా ఇలాంటి కలర్స్ కానీ ఇలా ఉన్నప్పుడు, లేదు బ్లాక్, ఇదైతే ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు నాకు తెలిసి, అందరూ ఆలోచించే ఉంటారు టైలరింగ్ చేసేవాళ్ళు. బ్లాక్ కలర్ స్టిచ్ చేసేటప్పుడు చూడండి మీరు, మనకి కళ్ళు కూడా కొంచెం బూదరగా అనిపిస్తుంది కంటిన్యూగా. ఒకవేళ 1, 2, 3 వరుసన అదే కలర్ రిలేటెడ్ ఉన్నాయనుకోండి, బ్లాక్ కలర్ కానీ ఇట్లాగా డార్క్ బ్రౌన్ అలాంటివి ఉన్నప్పుడు మనకు కొంచెం కళ్ళు బూదరగా అనిపిస్తుంది అనమాట. మ్యాక్సిమం డేలో కుట్టడానికి ట్రై చేయండి. కొంతమంది ఈవినింగ్స్ టైము, నైట్ టైం కూడా కుడతారు. అలాంటప్పుడు మనం కరెక్ట్గా ఈ పాయింట్ అయితే మనం ఫేస్ చేస్తాం. బ్లాక్ కుట్టేటప్పుడు వెనకేస్తాం, తర్వాత కుడదాంలే, ఈవినింగ్ కుడదాంలే బ్లాక్ అట్లా అని. కానీ మనకి ఇలాంటి కలర్స్ వచ్చినప్పుడు మాత్రం ఫస్ట్ మీరు మార్నింగ్ ఒకటి ఏదైనా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండో బ్లౌజ్గా మాత్రం బ్లాక్ కానీ ఇలాగ డార్క్ కలర్స్ అయితే మనం డేలో స్టిచ్ చేస్తే మనకి కొంచెం కళ్ళకు కూడా మంచి రిలీఫ్, అంత స్ట్రెయిన్ అనిపించదు అనమాట. అవే ఇప్పుడు వేరే కలర్స్ మనం ఇదిగోండి పింక్ కానీ మంచి మంచిగా పింక్, ఎల్లో ఇలాంటివి స్టిచ్ చేసేటప్పుడు మాత్రం భలే మంచి ఇంట్రెస్ట్గా అనిపిస్తుందండి ఇలాంటి బ్రైట్ కలర్స్ ఇలా అనమాట. కానీ దాదాపు బ్లాక్ అయితే మీరు చూడండి, మీరు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మీకు అనిపిస్తుంది తప్పకుండా. బ్లాక్ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కళ్ళకి కొంచెం బూదరగా అనిపించినట్లు అట్లా. ఆ కలర్ రిలేటెడ్ కూడా మనకి స్టిచ్ చేసేటప్పుడు మూడుని బట్టి కూడా మనకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఓకే, అదేవిధంగా మనకి హోలీ కాడించే కదా ఎక్కువ పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అని స్టార్ట్ అవ్వడం కానీ, ఎగ్జామ్స్ అయిపోయి కాలేజీ వాళ్ళకి ఇలాగ స్టార్ట్ అవుతుంది కదా, అలాంటి సీజన్లోనే మనకి మ్యారేజ్ ఆర్డర్స్ ఎక్కువగా స్టార్ట్ అవడము, అలాగే సమ్మర్ బట్టలు స్టిచ్చింగ్ చేయించుకోవడము, ఇలాంటివన్నీ కూడా మనకి హోలీ కాడి నుంచే స్టార్ట్ అవుతాయండి. దాదాపుగా ఇక్కడి నుంచి మనకి ఒక 2 మంత్ అయితే మంచి బిజీగా అయితే అందరూ ఉంటారు. మ్యారేజ్ సీజన్, ఫంక్షన్స్, ఏవైనా అకేషన్స్ కూడా అందరూ కూడా మ్యాక్సిమం ఇప్పుడు హాలిడేస్ అయి కాబట్టి అందరు ఫంక్షన్స్ అనేవి ఇప్పుడే స్టార్ట్ చేసుకుంటారు ప్లాన్ చేసుకొని. అంటే సమ్మర్లో అందరూ కలుస్తారు కాబట్టి, హాలిడేస్ ఉంటాయి కాబట్టి అందరూ కూడా ఇప్పుడు కలవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం టైలర్స్కి అనేది హోలీ కాడి నుంచి కొంచెం వర్క్ అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం వెనక ఉన్నవన్నీ కూడా స్టిచ్ చేసుకొని చక్కగా ఒక ప్లానింగ్ అయితే మనం ఇప్పటి నుంచి కొంచెం ఫ్రీ చేసుకొని ఉన్నామంటే ఎప్పుడు వర్క్ వస్తే అప్పుడు వెంటనే మనం స్టిచ్ చేసుకొని మనం వర్క్ అయితే పెంచుకోవచ్చు అనమాట. ఓకే అండి, నాకు అనిపించింది ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఎలా అనిపించింది, మీరు కూడా కనెక్ట్ అయ్యారంటే మీకు కూడా అనిపిస్తూ ఉంటుందా ఇలాగా కలర్ స్టిచ్ చేసేటప్పుడు కూడా మీ మూడ్స్ అనేది చేంజ్ అవుతూ మీకు ఇంట్రెస్ట్గా ఉంటుందా లేదా అనేది కూడా నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మంచి మంచి మెసేజ్ అయితే నాకు చేస్తున్నారు. నేను అన్ని బుక్లో రాసుకుంటున్నాను, ఏవి కటింగ్ వీడియోస్ పెట్టాలి, ఏవి స్టిచ్చింగ్ పెట్టాలి అనేసి. అదేవిధంగా లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు కూడా ముడతలు వస్తున్నాయి అక్క, మాకు వీడియో చేయమన్నారు. నేను అది కూడా తప్పకుండా చేస్తానండి. పైపింగ్ కూడా అడుగుతున్నారు, మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు వీడియో చేస్తాను. నేను ఆల్రెడీ ఇప్పుడు షూట్ చేశాను ఒకటి పైపింగ్ బ్లౌజు. ఓకే అండి, ఇదండి వాటి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి like, share and subscribe our channel. మీకు ఎంతో కొంత నచ్చున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. మరొకసారి అందరికీ హ్యాపీ హోలీ. Bye friends.